74, 574 శ్లోకాస్. అర్జునుడు 84 శ్లోకాస్ చెప్పారు భగవద్గీతలో. అలానే సంజయుడు 41 శ్లోకములు, 41 శ్లోకాస్. ధృతరాష్ట్రుడు ఒక్క శ్లోకం చెప్పారు. ఇది భగవద్గీత. ఇందులో మొట్టమొదటిసారి భగవంతుడు మాట్లాడుతున్నారు. ఎంత బ్యూటిఫుల్గా మాట్లాడుతున్నారు చూడండి, ఎదుటి వ్యక్తి బాధపడకుండా. కానీ మీకు ఒక విషయం చెప్తానండి, ముందు వస్తుంది ఒక చాలా పెద్ద విషయం. మనము బాగానే మాట్లాడతామండి చాలాసార్లు, కానీ ఎదుటి వ్యక్తి ఏ పరిస్థితిలో ఉన్నాడేమో తెలియదు, కానీ వాడు మాత్రం వేరే రకంగా సమాధానం చెప్తాడండి. అప్పుడు మనకు ఉంటుంది నిజమైన టెస్ట్. ఒక ఆయన వచ్చి అన్నాడు, ప్రభుజీ నాకు అసలు కోపమే రాదు ఎవరైనా నన్ను అనేంత వరకు అని. అరే ఎవరైనా అన్నప్పుడే కదా నీ కోపం రాకుండా ఉండాల్సి ఉండింది. అప్పటి వరకు కోపం రాకుండా ఎవరైనా అనగానే కోపం వచ్చేసిందంటే కోపం ఉన్నట్టే నీకు. ఇలా ఇంత ప్రేమతో ఇంత సెన్సిటివ్గా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో మాట్లాడినా సరే అర్జునుడు ఏమన్నాడు తెలుసా అండి? నన్ను నా గురువుల్ని చంపమంటున్నావు, నన్ను మా తాతల్ని చంపమంటున్నావు, నువ్వు నీ గురువుని చంపుతావా, నువ్వు నీ తాతని చంపుతావా, ఉగ్రసేన మహారాజుని ఏమన్నా అంటావా నువ్వు, లేదా సాందీపని ముని నువ్వేమంటావా అని రెబెల్ మాట్లాడాడండి. అర్జునుడు రెబల్గా చేశాడనమాట కృష్ణుడి పట్ల. అయినా సరే కృష్ణుడు ఏమనలేదండి. ఎందుకో తెలుసునా అండి? కొన్నిసార్లు ఎవరైనా దుఃఖంలో ఉన్నారు అన్నప్పుడు ఆ దుఃఖాన్ని ఇంకా పెంచే ప్రయత్నం చేయకూడదు, వారికి కొద్దిగా సమయం ఇవ్వాలి. అందుకోసం కృష్ణుడు ఏం చేశాడు తెలుసా అండి? ఏం మాట్లాడలేదు, చూస్తున్నాడు ఇలా అర్జునుడిని అంతే. అర్జునుడే ఫస్ట్ అరిచేశాడు, దాని తర్వాత ఆలోచన చేశాడు. ఆలోచన చేసి, అయ్యో నిజమే కదా, అరే నేను నిజంగా కన్ఫ్యూజ్డ్గా ఉన్నాను, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, కనీసం శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు కదా నాకు చెప్పడానికి, సరే కృష్ణుణ్ణి అడుగుదాం, ఏదైనా చేసి భగవంతుణ్ణి తెలుసుకుందాము, యుద్ధం ఎందుకు చెయ్యాలి అని అంటున్నాడో. ఎందుకు యుద్ధం చేయమంటున్నాడో తెలుసా అండి? మీరు చూడండి, రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారటండి. ఇంటి పెద్ద ఎలా ఉంటే ఆ కుటుంబం అలా ఉంటుందట. ఒక సమాజంలో ఉండే పెద్ద ఎలా ఉంటారో అలా ఉంటారట. గురువు ఎలా ఉంటారో శిష్యులు అలా ఉంటారట. కాబట్టి ఇక్కడ దుర్యోధనుడు చూడండి, నిండు సభలో ద్రౌపదీదేవి వస్త్రాపహరణం చేసిన వాడు కానీ రాజుగా ఉంటే, ఇందాక పోయిన చాప్టర్లో అర్జునుడు అన్నాడు కదండి, అయ్యో ఇందరూ పురుషులందరూ యుద్ధంలో చనిపోతే స్త్రీలకు ఎవరు భద్రత? మంచి రాజు ఉండాలండి. శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి వృత్తాంతంలో ఎప్పుడైతే ఆయన రాజ్యములు గెలుస్తారో అక్కడ ఉండే స్త్రీలందరిని పట్టుకొస్తే వారు మా అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు అని వెనకాల పంపించేశారటండి. అదే ఇంకొంతమంది మన భారత భూమి పైన ఆక్రమణ చేసినప్పుడు మహారాణులు, రాకుమార్తెలు, స్త్రీలందరూ కూడా ఒక అగ్ని పెట్టుకొని దాంట్లో దూకేసేవాళ్ళట. ఎందుకు అనంటే వారు ఏమి చేస్తారో మనతోటి అనే భయంతో. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి మోరల్స్ ఉండేవి కాదు.
అందుకే శ్రీకృష్ణ భగవానుడు ఎవరికైతే బాధ్యత ఉన్నదో, ఎవరికైతే ధర్మం తెలుసో అటువంటి వాళ్ళు రాజ్యాధికారంలో ఉండాలి అని అర్జునుడిని యుద్ధం చేయమంటున్నాడండి. అయితే వెయిట్ చేశాడు శ్రీకృష్ణుడు, అర్జునుడు ఆలోచించాడు. కానీ చాలా మంచి డిసిజన్ ఒకటి అర్జునుడు చేశాడండి. ఏంటో తెలిసినా అండి? చెప్తున్నాడు చూడండి, ఏమంటున్నారు. 7వ శ్లోకం, శ్రీమద్ భగవద్గీత 2వ అధ్యాయం. కార్పణ్యదోషోపహత స్వభావాః పృచ్ఛామి త్వాం ధర్మ సమూఢచేతాః యశ్చేయశ్చాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాది మాం త్వాం ప్రపన్నా. ఒక అద్భుతమైన శ్లోకం అండి ఇది. అంత గొప్ప అర్జునుడు ఏం చేశాడో తెలుసా అండి? కృష్ణుడిని అన్నాడు, అయ్యా నాకు ధర్మం ఏంటో నువ్వు చెప్పు, నేను ఈ రోజు నుంచి నీ శిష్యుణ్ణి అని అన్నాడండి. అంతే, భగవద్గీత మొత్తం మారిపోయిందండి. తెలిసినా మీకు? మనం అండి ఒక పని చెయ్యాలి అంటే రెండు కారణాల వల్ల చేస్తామండి. ఒకటి, మనకి నచ్చింది అయితే చేస్తాం, లేదు మనకి మంచిదైతే చేస్తాం. ఈ రెండిట్లో కూడా మన అనే ఆస్పెక్ట్ ఉందండి. నాకు నచ్చింది, నాకు మంచిది. ఈ అర్జునుడు ఏమనుకున్నాడు? నాకు నచ్చట్లేదు ఈ యుద్ధం చేయటం. పోయిన అధ్యాయంలో చెప్పాడు నాకు మంచిది కూడా కాదు, ఈయనే డిక్లేర్ చేసేసుకున్నాడు నాకు మంచిది కాదు అని. కానీ ఆలోచన చేసి, లేదు నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను, నాకు హెల్ప్ కావాలి, నేను ఎవరినో ఒకరిని అడుగుతాను అని ఇప్పుడు ఏం చేశాడు తెలుసా అండి? అయ్యా నాకు ధర్మం ఏంటో చెప్పు. మనం చేయవలసింది మనకి నచ్చిన పని కాదండి, మనం చేయవలసినది మనకి మంచి పని కాదండి, మనం చేయవలసిన ధర్మము, మనం ఆచరించవలసినది ధర్మం. అది కూడా ఎవరు చెప్తారు ధర్మము? ఈ ప్రపంచంలో ఎవ్వరు ఎవరి దగ్గర నుంచి మనం ధర్మము నేర్చుకోవాలో సాక్షాత్తుగా అర్జునుడు అందరికంటే మహాయోధుడు మనకి చూపిస్తున్నాడండి. భగవంతుడి దగ్గర నుంచి ధర్మస్తు సాక్షాత్ భగవత్ ప్రణీత. భగవంతుడు చెప్పాలి ధర్మం ఏంటి అధర్మం ఏంటి అని. అయ్యా స్వామి నేను నీ శిష్యుణ్ణి అవుతాను, ఇప్పుడు నువ్వు చెప్పు నాకు ధర్మం ఏంటో అని అన్నాడండి. ఇక్కడ చూడండి, కృష్ణుడు ఏం చేస్తున్నాడో తెలుసా అంటే నవ్వుతున్నాడు. అర్జునుడు ఏం చేస్తున్నాడంటే ఏడుస్తున్నాడు. ఇదేంటి ప్రభుజీ, ఇదేంటో మా ఇంటి పక్కన వాళ్ళలాగా చెప్తున్నారు అని అనుకోకండి మీరు. ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ మనం బాధపడుతుంటే వేరే వాళ్ళు నవ్వుతూ ఉంటారండి. కానీ కృష్ణుడు ఇలా నవ్వట్లేదండి అర్జునుడిని చూసి. అర్జునుడిని చూసి నవ్వట్లేదు, ఆ పరిస్థితిని చూసి నవ్వుతున్నాడు కృష్ణుడు. ఏంటి తెలుసా అండి ఆ పరిస్థితి? ఇంతకు ముందున్న పరిస్థితి ఇప్పుడు రెండు మారిపోయాయండి. ఒక స్నేహితుడైన అర్జునుడు ఇప్పుడు శిష్యుడైపోయాడు. రథసారిథ్యం చేసే కృష్ణుడు ఇప్పుడు గురువు అయిపోయాడు.
అలానే ఆ కురుక్షేత్ర యుద్ధ భూమి మొత్తం ఒక విద్యాలయం అయిపోయింది. ఆ పరిస్థితి మారిపోయేసరికి ఆ పరిస్థితిని చూసి నవ్వుతున్నాడు అనమాట శ్రీకృష్ణ భగవానుడు. అయ్యో, ఇంతకుముందు స్నేహితుడుగా ఉన్నవాడు ఇప్పుడు శిష్యుడైపోయాడే, అదేంటబ్బా ఇందాక రథసారిధ్యం చేస్తున్నా నేను ఇప్పుడు సడన్ గా కృష్ణుడు పైన ఉన్నాడు, అర్జునుడు కింద కూర్చున్నాడు, వింటున్నాడు కృష్ణుడి నుంచి. దాని తర్వాత యుద్ధ భూమి. మీకు ఒక విషయం చెప్పాలా అండి, నేర్చుకోవాలి నేను అని అనుకునేవాడు ఎక్కడి నుంచైనా ఏ పరిస్థితుల్లో నుంచైనా నేర్చుకోవచ్చండి మంచి ధర్మం అనేది. కానీ నాకు మొత్తం ధర్మం తెలుసు అనుకున్న వాడికి ఎన్నిసార్లు ధర్మ బోధన చేసినా సరే అది బయట ఎక్కదండి. ఇప్పుడు కుండ ఇలా ఉందనుకోండి, నీళ్లు పోయొచ్చు. కుండ బోర్లించి ఉందనుకోండి, నీళ్లు పోస్తే ఏమవుతుంది, మొత్తం పైనుంచి వచ్చేస్తుంటాయి. కాబట్టి we have to be open. మనము మన మనసుని ఓపెన్ చేసి పెట్టుకోవాలి. అరే ధర్మం ఏంటి నాకు తెలియదు కదా, తెలుసుకున్న ధర్మాన్ని నేను విని ఆచరిస్తాను అని అర్జునుడు అనుకున్నాడండి. అందరికంటే గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు, అందరికంటే మహాయోధుడు ప్రపంచంలో అర్జునుడు సిద్ధమయ్యాడు ఈరోజు శ్రీకృష్ణ భగవానుడి దగ్గర నుంచి వినడానికి, ధర్మం ఏంటో తెలుసుకోవడానికి. అది అర్జునుడి దగ్గర ఉన్న వినయం అండి. అందుకే మనకి పెద్దలు ఒక విషయం చెప్తారు, విద్యా వినయేన శోభతే అని అంటారు. మనం ఎంత గొప్ప వాళ్ళము అనేది మనకెంత హ్యూమిలిటీ, మనకెంత వినయం ఉంది అన్న దాన్ని బట్టి నిర్ధారితం అవుతుందండి. మీరు చూడండి, ఏదైనా మనకి జీవితంలో సముపార్జన చెయ్యాలి అని అంటే వినయం కావాల్సిందే. చాలాసేపు ఏమవుతుంది తెలుసా అండి, మనం చాలా సిగ్గుపడతాం హెల్ప్ అడగడానికి, అయ్యో నాకు తెలియదు అని చెప్పడానికి. మీరు చూడండి, ఏదైనా విషయం గురించి మేము అప్పుడప్పుడు గమనిస్తుంటాం, ఇది తెలుసా అంటే ఫస్ట్ అంటారు, తెలుసండి అంటారు. కానీ ఏదైనా 2-3 ప్రశ్నలు అడిగేసరికి, ఏంటి ప్రభుజీ మీరు ఇందాక ఏమన్నారు అది ఒకసారి చెప్పండి, అయ్యో ఇదా తెలియదండి అని అంటారు. ఎందుకు అని అంటే తెలియదు అంటే నామూషి చాలా మందికి యాక్చువల్గా. మీరు చూడండి, చిన్న పిల్లలకి ఎటువంటి నామూషి ఉండదండి. మేము ఒకసారి చూసాము, మా ఆశ్రమానికి ఒకళ్ళు దర్శనానికి వచ్చారు. ఆ చిన్న పిల్లవాడు పాపం చెడ్డీలో టాయిలెట్ పోసేసుకున్నాడు అనమాట. పోసేసుకొని సీదా అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ టాయిలెట్ పోసేసుకున్నాను గట్టిగా అరుస్తున్నాడు. వాళ్ళ అమ్మ చీ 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 మెల్లగరా మెల్లగరా అని పిలిచింది వాడు. ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నావురా చీ చీ చీ. వాడికి ఏముందండి, ఏం భయం లేదు, అమ్మ ఇది అయిపోయింది, అమ్మకి వెళ్ళి చెప్తే అమ్మ మారుస్తుంది, అమ్మ కష్టం, అమ్మ పడుతుంది అని అనుకుంటున్నాడు. కానీ పెద్దవాడైపోయేసరికి అమ్మో ఇది నాకు తెలియదంటే ఏంటి, నాకు